జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మరొక వాస్తు పద్యంతో ప్రారంభం చేద్దాం. లక్షలు సంపాదించడము చాలా సులభంబు నేడు, కాలము కలిసి వచ్చిన కష్టమేమి కాదు, వాస్తు బలము ఉన్న కాలంబు కలిసొచ్చు, వాస్తువమ్ము కాదు వాస్తురెడ్డి మాట వాస్తవము. ఈరోజు లక్షలు సంపాదించడం ఎలా అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకు ఒక 100 గజాల లోపు ఖాళీ స్థలం ఉన్నట్లయితే మనం లక్షలు సంపాదించడము పెద్ద కష్టమేమీ కాదు. ఖాళీ స్థలము అనే ఎందుకు చెప్తున్నానంటే, కట్టిన ఇల్లు అయితే మళ్ళీ దాని వాస్తుకు అనుగుణంగా మార్చాలంటే కొన్ని కూలగొట్టి కట్టడం కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అయితే కట్టిన ఇల్లు ఉన్నప్పటికీ కూడా మనము అందులో పరిశీలన చేసిన తర్వాత తెలుస్తుంది అది మనకి లక్షలు సంపాదించడానికి అనుగుణంగా ఉందా లేదా. చిన్న చిన్న మార్పులతో లక్షలు సంపాదించే అవకాశము ఆ 100 గజాల లోపల ఉన్నటువంటి ఇంట్లో ఉన్నట్లయితే ఆ మార్పులు నేను చేసి మీకు అవకాశం ఇస్తాను. అలాగే అందులో కనుక వాస్తు దోషాలు ఉండి చాలా మార్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందుకని అదే ఖాళీ స్థలం ఉందనుకోండి, ముందుగా మేము అక్కడికి వచ్చేసి స్థలాన్ని శుద్ధి చేస్తాము. ఆ తర్వాత అష్ట దిగ్బంధనం చేస్తాము. ఆ తర్వాత మేము ఆ ఖాళీ స్థలంలో ఒక అరగంట సేపు కూర్చొని ధ్యానం చేస్తాము. ధ్యానం చేసినప్పుడు ఆ స్థలంలో శక్తి ఏ విధంగా ఉంది, వాస్తు బలం ఏ విధంగా ఉంది, ఎలాంటి ప్లాన్ ఇస్తే అక్కడ వాస్తు బలం పెరిగి శుభాలు జరుగుతాయి, లక్షలు సంపాదించడానికి అవకాశం ఉందనే విషయం ధ్యానంలో తెలుస్తుంది. అప్పుడు మీరు మేము ఇచ్చిన ప్లాన్ ప్రకారం మీరు అక్కడ ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా లక్షలు సంపాదించవచ్చు. ఒకవేళ మీకు ఆల్రెడీ ఇల్లు ఉండి ఖాళీ స్థలం ఉండి కూడా అక్కడ ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టాలంటే కనీసం 20 లక్షలు కావాలి. కాబట్టి అలాంటి డబ్బులు లేకపోయినా సరే ఒక 2-3 లక్షలతోటి రేకుల షెడ్ లాంటివి రేకులతోటి గదులు వేసుకోవచ్చు. అప్పుడు కూడా లక్షలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అది ఎలాగో మేము అక్కడికి వచ్చి చూసిన తర్వాత మంచి ప్లాన్ ఇస్తాము. మీకు శుభాలు జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.